భయపడుతున్నామంటే మరణానికి భయపడతాం.
హ్మ్.
ప్రతి జీవి చచ్చిపోతా అని భయపడుతుంది.
హ్మ్. హ్మ్.
మరణం వస్తుంది, మరణం వస్తుంది అంటే ఇంకెన్ని రోజులు ఉంటావు? పండు ముసలోడికి కూడా నేను చచ్చిపోతాను భయం ఉంటుంది.
భయముండదు.
లేవనికి శాత కాదు, మాట్లాడనికి శాత కాదు, బొక్కలే కనిపిస్తాయి, నరాలు బొక్కలు తప్ప చర్మం తప్ప ఇంకేం ఉండదు. అన్నీ నేను చచ్చిపోతాను భయం అవుతుంది. అన్నీ అనుభవిస్తారు మళ్ళా, కానీ నేను ఎప్పుడు చచ్చిపో చచ్చిపోతానేమో అనే భయం ఉంటుంది.
హ్మ్.
ఆ మరణ భయం పోగొట్టుకోవడానికే
హ్మ్. హ్మ్.
మరి మరణం దేనికి ఉంటుంది? ఉంటుందా ఉండదా? మరణం అంటే ఏంది? మనకు మరణం ఎట్లా వస్తుంది? మరణం ఎట్లా సంభవిస్తుంది? మరణంలో మనం ఏమవుతాము? మన శరీరము ఇది స్తబ్దంగా ఉండిపోతుంది కదా, మరి శరీరంలో ఉన్న ఏడిపోతున్నాయి.
అవును. హ్మ్.
మనము మరణం గురించి తెలుసుకోవాలంటే ముందు చిన్న మరణం అర్థం కావాలి.
హ్మ్.
రోజు మనం మరణిస్తున్నాం తెలుసా?
హ్మ్.
మనకు తెలియకుండా మరణిస్తున్నాం రోజు.
మరణిస్తున్నాం మళ్ళా
హ్మ్.
అర్థమవుతుందా?
పురుణాం మరణం పురుణాం జన్మం అంటే పుడుతున్నాం చస్తున్నాం, ఇక్కడ
హ్మ్. చేస్తున్నాం. హ్మ్.
మనము ప్రతి దినము చస్తున్నాం, ప్రతిదినం పుడుతున్నాం.
పుడుతున్నాడు.
ఈ సచ్చినప్పుడు ఏడికెళ్తున్నాం?
హ్మ్.
ఈ చిన్న మరణం అర్థమైతే పెద్ద మరణం అర్థమవుతుంది. ఈ చిన్న మరణం అర్థం కావాలన్నా పెద్ద మరణం అర్థం కావాలన్నా మనకి విద్య కావాలి, జ్ఞానం కావాలి.
హ్మ్.
ఎట్లా ఇప్పుడు రోజు ఎట్లా ఎట్లా చచ్చిపోతున్నాం అంటాం. మనం ఎట్లా చచ్చిపోతున్నాం అంటే రోజు నువ్వు పంటున్నావు నైట్ ఎడుకో ఎడుకొచ్చినావు తెలుసా? గాఢ నిద్రలో పోయినావు నువ్వు, నీకేమవుతుందో తెలియదు, నీ శరీరం మీద ఏమొచ్చి పడ్డదో తెలియదు, నీ శరీరంకి దోమలు కరుస్తున్నాయో తెలియదు, ఇంకేమైందో కూడా తెలియదు.
ఆ! అవు.
నువ్వు గాఢ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ మేల్కవుతున్నావా? మేల్కైతున్నావా? మేల్కవుతావు కదా.
ఇప్పుడు
అవును.
అయినప్పుడు నువ్వు ఎంత హుషారవుతావు?
అది అది పెద్ద ఇప్పుడు చచ్చిపోయిన మరణం ఎంత సత్యమో సుషుప్తిలో పోయిన మరణం అంత సత్యం.
ఆ!
చిన్న మరణం కూడా అంతే, రోజు నిద్రపోయే మరణం కూడా అంతే సత్యం.
హ్మ్.
ఆ నిద్రల ఆ నిద్రలో మనం ఏడికిపోతున్నాం.
హ్మ్.
అప్పటిదాకా మనకు సోయలేదు శరీరం మీద.
హ్మ్.
మరి అప్పుడు మనం ఏడిపోయినాము, మళ్ళీ లేవంగానే ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది, అన్ని పనులు చేసుకోగలుగుతున్నాం. నిద్ర లేకపోతే చూడు ఏ పని చేయలేం.
చేయలేము అస్సలు.
మరి నిద్ర పోయేస్తున్నాం కదా, ఏడ రీఛార్జ్ అవుతున్నాం? ఏడ పవర్ బ్యాంక్ ఉంది లోపల? ఏడిపోతున్నాము?
హ్మ్.
ఏడ ఈ మనసు రీఛార్జ్ అయ్యేస్తుంది? అది పట్టుకోవాలి పాయింట్. ఆ
హ్మ్.
అంటే బోధ
పాయింట్ పట్టుకోవాలంటే
హ్మ్.
తీసుకోవాలి.
సాధనలో తెలుసుకోవాలి. మనం మనసుని సాధనల ఎక్కడ తీసుకెళ్తున్నాము? జాగ్రత్త నుంచి స్వప్నం, స్వప్ స్వప్నం నుంచి సుషుప్తి, తురియం తురియాతీతం, ఇట్లా స్టెప్ బై స్టెప్స్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మనం నిద్రపోయినాం, మనం మేల్కొన్నాం, నిద్రపోయినాం, తర్వాత కళలు వస్తాయి, లేచి చూస్తే ఏమి ఉండయి.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకా గాఢ నిద్రలో పోతాం. గాఢ నిద్రలో పోతే నేను ఇప్పటిదాకా ఏడుకో ఏడ్చినా నాకేం తెలుస్తలేదు, కానీ మంచిగా అనిపించింది, నాకు ఎంత మంచిగా అనిపించింది.
కానీ ఇప్పటిదాకా హాయిగా వచ్చిందమ్మా నిద్ర.
ఎన్నిసార్లు అంటాం,
ఎప్పుడు కూడా ఇంత మంచిగా రాలేదు. ఎక్కడ పోయినా ఏమో, ఎంత ప్రశాంతంగా నిద్ర.
మస్తు నిద్ర పట్టింది ఏమైందో కూడా తెలుస్తలేదు అంటాం. మరి ఆ టైంలో ఏడుకైనావు, ఏది పోయింది? నువ్వు ఆనే ఉన్నావు కదా స్తబ్దంగా, ఇంత పెద్దగా ప పడుంది కదా, మరి అలా ఏడికైంది అది ఏది? మరి అది ఏడిపోయిందో తెలియాలంటే మనకు ఆ చిన్న నిద్ర అర్థమైతే, ఈ మనం సాధన ద్వారా మనస్సు
హ్మ్.
పెద్ద పెద్ద నిద్ర వస్తే తెలిసిపోతుంది.
ఏడకోతుందో తెలిస్తే ఆ చిన్న నిద్ర తెలుస్తుంది. ఈ చిన్న నిద్ర తెలిస్తే పెద్ద నిద్ర తెలుస్తుంది. మరణం అనేది పెద్ద నిద్ర. మన కర్మల వల్ల వేరే శరీరంలో లేస్తాం, మేల్కుంటాం. ఈ రోజేమో మన శరీరంలో మనం లేస్తున్నాం.
హ్మ్. అవును. ఆ రోజు వేరే దాంట్లో వేసేస్తాను.
పెద్ద నిద్ర పోతే పెద్ద నిద్ర పోతే వేరే శరీ ఒకవేళ కర్మలు కర్మ ఫలితాలను బట్టి వేరే శరీరంలో లేస్తాం. కానీ ఒకవేళ ఇప్పుడు బ్రతుకున్నప్పుడే, ఈ శరీరం గట్టిగున్నప్పుడే మనం సాధన చేసి ఏడుకెళ్తుంది, ఇది ఏడుకోయి జ్ఞానం తెలుసుకొని వస్తుంది, ఏడుకోయి మళ్ళీ రిటర్న్ అవుతుంది, తురియాతీతంకి వెళ్తుంది కదా, మళ్ళీ జాగ్రత్త అవస్థలోకి వస్తుంది కదా, ఏడుకోయి వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అన్నప్పుడు ఇది ఇక్కడికి పోతుంది అన్నప్పుడు మరణమే లేదే, మరణిస్తుంది ఏది, శరీరమే కుళ్ళిపోతుంది కానీ దానికి మరణం లేదని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను అజేయుణ్ణి, నేను చిరంజీవిని, నేను అమృతాన్ని తాగిన, దేవతలు అమృతాన్ని తాగినరు అంటే అర్థమైంది, ఇది అమృతత్వం.
హ్మ్. హుహు. అవును. హ్మ్.
మరి ఏది?
హ్మ్.
ఇవన్నీ తెలవాలంటే సాధన చేయాలి. పుస్తకంలో బట్టి కొట్టి చదివితే కాదు సుమా, సాధన చేయాలి.
హ్మ్.
రోజు వచ్చి
సాధన చేసి మన మనసు ఎట్లా తీసుకెళ్తున్నాం, మనసుని ఏడబెడుతున్నాం, మనసు ఎట్లా దాన్ని గమనిస్తుంది, తర్వాత ఆ మనసు ప్రాక్టీస్ అయ్యి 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 ఎట్లా లయమవుతుంది,
హ్మ్.
దాని ద్వారా చేస్తాం. ఇప్పుడు ఒక జిజ్ఞాసి ఏకసంతగ్రాహి దగ్గర వంద బుక్కులు పెడితే టక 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 చెప్తాడు. అవి ఎన్ని రోజులకు పనికొస్తాయి? అవి అరవై సంవత్సరాల వరకే పనికొస్తాయి. అరవై సంవత్సరాల తర్వాత మతిమరుపు వచ్చేస్తుంది, కణాలు క్షీణించిపోతాయి మన శరీరంలో కణాలు.
అవును.
దీనికి కూడా ఒక ఈ కణాల సముదాయమే కదా ఈ వ్యవస్థ అంతా. ఈ కణాలు నశిస్తుంటేనే శరీరం క్షీణిస్తుంటుంది. మరి ఆ కణాలన్నీ పోతున్నప్పుడు, శరీరం క్షీణిస్తున్నప్పుడు మరి మైండ్, మన మైండ్ కూడా దేనితో అయింది? కణాలతోటే అయింది. మరి అవన్నీ క్షీణిస్తున్నప్పుడు ఎట్లా జ్ఞాపక శక్తి ఉంటుంది?
హ్మ్. అవును.
పుస్తకం కాదు పట్టుకోవాల్సింది, మన మస్తకంలో ఏముంది దాన్ని ఛేదించాలి.
హ్మ్. అవును. హ్మ్.
అది అది మెయిన్. అది కరువైంది ఇప్పుడు,
అది తెలుసుకోవడానికి చాలా టైం పడుతది.
అది కరువైంది. ఆ సాధనలోనే ఉంటుంది తమ్ముడు.
హ్మ్.
మరణం అనే భయం కూడా పోతుంది. ఎప్పుడు వచ్చినా స్వీకరిస్తే యాక్సెప్ట్ చేస్తాం. ఎందుకంటే ఇది పోతుంది, అది పోదు కదా, అది ఎల్లప్పుడు ఉంటుంది.
హ్మ్.
అమృతం తాగింది అది దేవుడు, సురలు.
అదం అది అమృతం. దేవుడు.
ఇప్పుడు ఏంది?